హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మమ్మీ ఏం చేస్తున్నావు?
వేళ కారబూందీ కూర వండుతున్నానమ్మా. దానికి కావాల్సినవి ఏంటంటే ఆనియన్స్, కారబూందీ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, పసుపు, ఆయిల్. సింపుల్గా చేస్తున్నాను. దాన్ని పెట్టినా ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ ఆన్ చేశాను. ఆన్ చేసి గిన్నె పెట్టిన, ఇంకా చారు తాళం పెట్టాను. ఏంటని కంగారు పడకండి. ఇంకొంచెం చారు తాళం పెట్టేశాను.
ఆహా చారా
ఆహా చారు, ఓహో కూర బాగోదు ఫ్రెండ్స్. ఇందులో కూరకు సరిపడగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. వాతావరణం బాగాలేదు కదా ఫ్రెండ్స్, అందుకు చారులోని మిరియాలు వేసి పెట్టాను. అంటే బయట కొంచెం అందరూ కూడా ఫీవర్స్ అండ్ దగ్గులు రొంపలతో చాలామంది బాధపడుతున్నారు. అది ఎందుకైనా మంచిదని చెప్పి రసంలోని మిరియాలు పొడిని చేసేసి మిరియాలు వేసి పెట్టాను అనమాట రసం.
చూపింది.
మీరు ఇందులో సొంటి ఉంటే సొంటి కూడా యాడ్ చేసుకోవచ్చండి.
పచ్చిమిర్చి అయినావా? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ కాగింది.
ఆయిల్ కాగింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అదేం తూలిపోవట్లేదు. కలపండి, కలుపు అంటున్నాను. ఇది బాగా వేగింది కదండి, చూసారా? పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం బాగా వేపుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకుందాం.
సరిగ్గా కోయలేదు కదా, పేర్లు
విడిపోతాయి, తెలదు, నూనెలో వేస్తే ఆటోమేటిక్ విడిపోతాయి.
చూసారండి, ఆనియన్స్ బాగా వేగుతున్నాయి కదా. టేస్ట్ సరిపడగా మీరు సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు నేను పసుపు కారం కూడా వేస్తాను. పసుపు వేస్తాను చూడండి, ఇది కూడా బాగా వేగాలండి పసుపు. వీటితో ప్రత్యేకించి వేపుకునే అవసరం లేదు, దీంతో పాటే కలిసిపోతుంది. తర్వాత మీరు కారం కూడా సరిపడేసుకోండి, మరి ఎక్కువ కాకుండా. కారం మీకు సరిపోలేదు అనుకుంటే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. చూసేసుకోండి, ఉప్పు కారం కూడా చూసేసుకోండి. చూసారండి, సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. కొంచెం
వీడియోస్ అయితే రోజు వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి నన్ను.
ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కారబూందీ అయితే వేసేస్తున్నాం చూడండి. కింద పడిపోకండి మీరు. ఇది ఇది బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కారబూందీ బాగా కలిపి పెట్టుకోవాలండి. కాలుతుంది
భలే స్మెల్ వస్తుంది మమ్మీ.
బాగుంటుందమ్మా కారబూందీ కూర. చూసారా ఫ్రెండ్స్, ఒక్క ఐదు నిమిషాల్లాగా వేగిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేస్తాం. బాగా ఏ పొలమారుతుందా? ఓహో, ఇంకేంటి ఫ్రెండ్స్, మీ వంటలు అయిపోయినాయా?
ఈ కూర ఈ కర్రీ మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్క పది నిమిషాల్లో మనకి టేస్టీగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇది బాగా వేగింది కదా, ఇలా మనం వాటర్ యాడ్ చేస్తున్నాం చూడండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా మూత పెట్టుకుని కూర అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. గుమ్మగుమ్మలాడే టేస్టీ టేస్టీ కారబూందీ కూర రెడీ. చూసారంటే ఎంత పొడి పొడిగా వచ్చేసిందో, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి మీరు తిని టేస్ట్ చూసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఈరోజు మా వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్,
చాక్లెట్ ఉందండి నోట్లో, మాట రాలేదు, సారీ.
bye friends.